నువ్వు దోషిగా ప్రజల ముందర ఈరోజు నిలబడినావు. పాపిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన లింగమయ్య హత్యలో స్వయంగా నీ తమ్ముళ్ళ ప్రమేయము, వారి కుమారుల ప్రమేయం ఉందనేసి ప్రజలు నిర్ణయించినారు. కానీ నువ్వు ఇంకా నీ మాటలు ఏదో ప్రజలు నమ్ముతారనో, లేదంటే మీడియా నమ్ముతారనో, లేదా ప్రతిపక్షం నమ్ముతాదనో భావిస్తాను. నీ కుమారులు వారి ప్రోత్సాహము, నీ తమ్ముళ్ళ ప్రమేయము, వారి కుమారుల ప్రమేయము, వీటన్నిటి వల్లనే లింగమయ్య అనే వ్యక్తి హత్య గావించబడినాడు. ఈ వాస్తవాలు ప్రజలకు తెలుసు. నీ నీ యొక్క నేరము ప్రజల దృష్టిలో నాటుకుపోయింది. మీ కుటుంబపు నేర ప్రవృత్తి గురించి రాష్ట్రమంతా తెలుసు. నీ భర్త వంద కునీలు చేయించినాడనేది రాష్ట్రమంతా తెలుసు. నువ్వు రాజకీయాల్లోకి వచ్చినాక, నీ భర్త చనిపోయినాక, నువ్వు రాజకీయాల్లోకి వచ్చినాక ఈ రోజుతో నువ్వు కూడా దాదాపుగా ఒక పది మందిని చంపించిన దాంట్లో నేరుగానో లేదా ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో నీ పాత్ర కూడా ఉన్నట్లుగా జిల్లా ప్రజలకు స్పష్టమవుతుంది. ఆ హత్యల గురించి మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, జిల్లా ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నావు. నూరు హత్యలు చేసినటువంటి పరిటాల రవి ఏ విధంగా ఆ హత్య కేసుల నుంచి తప్పించుకోగలిగాడో, దాని వెనక ఉన్న మతలబ్ ఏంటి? మరి పరిటాల రవిని చంపించింది జగన్మోహన్ రెడ్డి అని నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా సొంత కుమారుడి మీద సిబిఐ ఎంక్వైరీ వేయించారు. సిబిఐ వారు నిర్ధారించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదనేసి నిర్ధారించిన తర్వాత ఆ కేసు విచారణ జరిగింది, దోషులకు శిక్ష పడింది. నీవు ఎప్పుడైతే దొంగగా ప్రజల ముందర నిలబడతావో, దోషిగా ప్రజల ముందర నిలబడతావో, ఆ నిలబడిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడము, జగన్మోహన్ రెడ్డి గారికి అనేక నేరాలను ఆపాదించడము, అంటే నీ నేరాలకు ముసుగు కప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఆ రోజుల్లో జేసీ దివాకర్ రెడ్డి నా భర్తను చంపించినాడని కూడా నువ్వు మాట్లాడినావు, గగ్గోలు పెట్టినావు. జేసీ కుటుంబము మీ పార్టీలోకి రాకుండా కూడా చాలా డ్రామాలు చేసినావు. మరి ఈరోజు పరిస్థితి ఏంది? జేసీ ప్రభాకర్ రెడ్డి నీ కొడుకు ఏడ చూసినా కనపడితే కరుచుకుంటున్నారు. మరి ప్రజలు పిచ్చోళ్ళ? మరి మీ పార్టీ కార్యకర్తలు పిచ్చోళ్ళ? మరి చమన్ సాబ్ మీ ఆయనకు నమ్మకస్తుడు, ఆయన హత్యలోనూ ఆయన డ్రైవర్ హత్యలో కూడా మీ కుటుంబం పాత్ర గురించి ప్రజలు చర్చించుకున్నారు. ఈరోజు కూడా అందరూ అదే నమ్ముతూ ఉన్నారు, మీరే చంపించినారనేసి. మరి మీ రాజకీయ చరిత్రలో ప్రజల తలకాయల మీద అవినీతి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకోవడం తప్ప మీరు చేసినటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఏదైనా ఉందా మీరు చెప్పుకోవడానికి? ఏదీ లేదు. కాబట్టే రెండు వేల తొమ్మిదిలో నేను మొదటిసారి పోటీ చేసినప్పుడు పదిహేడు వందల ఏడు ఓట్లతో గెలిచావు నా మీద. రెండు వేల పద్నాలుగులో ఏడు వేల ఏడు వందల ఓట్లతో గెలిచావు. అది కూడా మా కాంగ్రెస్ పార్టీలో జిల్లా స్థాయి నాయకులు ఒక ఇద్దరు ముగ్గురు నీకు గట్టిగా సాయం చేస్తే నువ్వు బయటపడినావు. మరి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మీరు చేసిన దుర్మార్గాలు, దోపిడీలు, హత్యలు, దాడులు ఇవన్నీ కూడా ప్రజల్లో మీరు పలచనైపోయేటువంటి పరిస్థితి తీసుకొని వస్తే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం వీస్తూ ఉంటే ఆ గాలిలో ఓడిపోతానని తెలుసుకుని ఒక బకరా కావాల్సి వచ్చి నీకు నీ కొడుకును పోటీ చేయించినావు నా మీద. నేను ఆ రోజు ఇరవై ఆరు వేలతో గెలిచాను. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ వైపు గాలి వీస్తాంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత వచ్చిందని గమనించుకొని మళ్ళీ నువ్వు తెర మీదకి వచ్చావు. నీ కొడుకు అయితే ఓడిపోతాడని నువ్వే ప్రచారం చేయించావు, నీ అన్నదమ్ములు ప్రచారం చేశారు, నీ బంధువులు ప్రచారం చేశారు, నీ మీడియాతో రాపించావు, నీ సోషల్ మీడియాతో రాయించావు. కొడుకును ధర్మవరం పంపించి నువ్వు పోటీ చేసి గెలిచినావు. మరి నిజంగా మీరు దేశోద్ధారకులయ్యి దేశ సేవ చేసింటే మీకు ఓటమి అనేది ఉండకూడదు. మరి మీ ఆయన అంత గొప్ప జాతి నాయకుడో జాతీయ నాయకుడు అంటే నీ కొడుకు ఓటమి రాకూడదు. మీ కుటుంబం యొక్క డొల్ల చరిత్ర జిల్లా అంతా తెలుసు, ఈ రాష్ట్రానికి అంతా కూడా తెలుసు. మీ వల్ల అనంతపురం జిల్లాకు ఫ్యాక్షన్ మరకలు అంటడము వాస్తవం కాదా సునీతమ్మ? మీ వల్ల తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు రావడం వాస్తవం కాదా? నీ భర్త కాదా వైటీ ప్రభాకర్ రెడ్డి మడకశిర మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి మీద బాంబు దాడి చేయించింది? నీ భర్త కాదా గాదిలింగప్పను చంపించింది? నీ భర్త కాదా స్వర్గీయ మాజీ మంత్రి జీనాగిరెడ్డి గారి ఆఫీసు మీద బాంబు దాడి చేయించింది? తెలుగుదేశం పార్టీలో మీ దాడుల వల్ల నష్టపోయిన వాళ్ళు ఎక్కడున్నారు ఈరోజు? నీ భర్తకు టికెట్ ఇప్పించిన సీసీ వెంకటరాముడు, సరిపూడి సూర్యనారాయణని అణచివేసింది మీ భర్త కాదా? మరి దుర్మార్గంగా పార్టీలకు అతీతంగా మీరు చేసిన దారుణాల వల్ల నష్టపోయిన వాళ్ళు వందల వేల మంది ఉన్నారు. అయినా వేల సార్లు నువ్వు నీ భర్త హత్యను తెర మీదకి తీసుకొచ్చి రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటావు. మరి నీ భర్తను చంపిన వాళ్ళతో కూడా రాజీపడి వాళ్ళతో కూడా సాయం పొంది నువ్వు రాజకీయంగా గెలవాలనుకుంటావు. అంటే నీకు ఎక్కడ నైతిక విలువలు లేవు. నువ్వు పెద్ద మహానటివి అని మీ పార్టీ నాయకుడే నీకు ఒక పేరు పెట్టినాడు. నువ్వు ఎలా కావాలంటే అలాగా ఒక ఊసర విల్లుల రంగులు మార్చి చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే నా భర్తను చంపినారని పోతావు, మంత్రి పదవి కావాలంటావు, నా కొడుకులను చూడండి అంటావు. నువ్వు రాజకీయంగా లబ్ధి పొందేదానికి, ఆర్థికంగా లబ్ధి పొందేదానికి నీ భర్తను ఉపయోగించుకుంటావు.
కాంగ్రెస్ ప్రభుత్వమో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమో ఉంటే చంద్రబాబు నాయుడు మాకు అన్యాయం చేసినాడని చెప్పి అది నమ్మేటువంటి ఒకరిద్దరు పెద్దల దగ్గర పోయి గోడ చెప్పుకుంటావు, అన్ని విధాలా లబ్ధి పొందుతావు. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలోనూ అన్ని విధాలా లబ్ధి పొందినావు. మొన్నటి వరకు మా ప్రభుత్వంలో కూడా మీ ఇంటి చుట్టూ వేల కోట్ల గ్రానైట్ తవ్వకాలు జరిగితే దాని మీద ఎంక్వైరీలు వేస్తే కూడా మీ మీద చర్యలు లేవు. నీ క్రషర్లు ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల పాటు నడుపుకున్నావు, వ్యాపారం చేసినావు, కర్ణాటక కంకర దోలి అమ్ముకున్నావు, గ్రానైట్ క్వారీలు కొత్త లీజులు తెచ్చుకున్నావు నీ బినామీ కంపెనీలకి. అనంతపురంలో వంద కోట్ల రూపాయల మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టినావు. కియా ఫ్యాక్టరీ దగ్గర అప్పటికే నీ దగ్గర నీకు ఉన్న నూరు నూట యాభై ఎకరాల భూములకు తోడు మళ్ళీ భూములు కొన్నావు. మరి నీ భూములకు ఏపీఐఐసీ నిధులతో రోడ్లు వేయించుకున్నావు. మరి ఏ ప్రభుత్వం ఉన్నా మరి నీ ఆర్థిక వనరులను కాపాడుకుంటావు, ఏ ప్రభుత్వం ఉన్నా నీ పని జరిగేలా చేసుకుంటావు. నువ్వు ఇంత గొప్ప మహానటివి కాబట్టే నీ భర్తను చంపినారని నువ్వు ప్రచారం చేసిన జేసీ కుటుంబాన్ని కూడా ఆలింగనం చేసుకునేటువంటి పరిస్థితి నీకుంది కాబట్టే నువ్వు ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారనే ఒక నమ్మకం నీకు వచ్చి నువ్వు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అబద్ధాలు చెప్పినావు, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూడా మా మీద దుమ్మెత్తి పోసినావు. దుర్మార్గంగా దారుణమైనటువంటి అబద్ధాలన్నీ కూడా మా మీద. మేము పేదలకు సాయం చేస్తా ఈ ప్రాంతంలో గతంలో పరిటాల రవి హయాంలో ప్రజాస్వామ్యము కూనీ చేయబడింది, ప్రజాస్వామ్యాన్ని చెరబట్టినారు మీరు, మీ వల్ల వేల మంది ఊర్లు వదిలినారు, మీ వల్ల వందల మంది కనుమరుగైనారు. మిమ్మల్ని కట్టడి చేసి ఈ ప్రాంతంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని మేము రాజకీయాల్లోకి వచ్చినాం. ఏ ఫ్యాక్షన్ కుటుంబం దగ్గరికి వెళ్ళకండి, మీ బతుకులు మీరు బతకండి అని దాదాపుగా రెండు మూడు వేల కుటుంబాలకు మేము ఉచితంగా బోర్లు వేయడమా, గొర్రెలు పంపిణీ చేయడమా, వివిధ రకాలుగా సాయం చేశాం. అది అది నచ్చే జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ మమ్మల్ని ఆదరించినారు. ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు తోపుదుర్తి సోదరులు నేను అనుకుంటే తిరగలేము అని, తిరగలేనని. తోపుదుర్తి సోదరులు ప్రతి గ్రామంలోనూ తిరుగుతారు. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా తోపుదుర్తి సోదరుల వల్ల సాయం పొందిన వాళ్ళు ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా తోపుదుర్తి సోదరులు మేము ఇది చేసినామని చెప్పుకోవడానికి ఉన్నాయి. మళ్ళీ మొన్న జరిగినటువంటి హత్య విషయంలో కూడా, లింగమయ్య హత్య విషయంలో కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెచ్చగొట్టినారు, అందుకే మా తమ్ముళ్ళు చేసినారని నువ్వు చెప్పుకుంటాండవు. మీ తమ్ముళ్ళు హత్య చేసిందని నువ్వే చెప్పుకుంటా అన్నావు. మేమే మా మా తమ్ముళ్ళు హత్య చేసినా మేము వాళ్ళని కోర్టుకు హాజరు పెట్టినామని నువ్వు చెప్పుకుంటున్నావు. paritala సునీతమ్మ, చివరిగా హెచ్చరిస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి వస్తాడు, వచ్చినాక మీ కుటుంబ నేపథ్యాన్ని మొత్తం కూడా అక్కడ ప్రజలు ఆ ప్రాంతంలో పాపిరెడ్డిపల్లి గ్రామంలో నీ కొడుకు ప్రమేయం ఏంది, నీ తమ్ముని కొడుకుల ప్రమేయం ఏంది అంతా కూడా తెలియజేస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఈరోజు నీది జరగచ్చగాక నీ దుర్మార్గాలు ఇంకా కూడా నువ్వు కొనసాగించవచ్చు, నీ మీ ప్రభుత్వం ఉన్న రోజులు కూడా కొనసాగించవచ్చు. కానీ రేపన్నది మాదే తప్పనిసరిగా ఇరవై ఏడులోనో ఇరవై ఎనిమిదిలోనో ఇరవై తొమ్మిదిలోనో మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. మీరు చేసిన ప్రతి ఒక్క దుర్మార్గాలకు కూడా లెక్క కట్టి ఆ రోజు తగిన సమాధానం చట్టబద్ధంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా నీ పద్ధతులు మానుకో. నువ్వు ఎవరిని బెదిరించాలనుకుంటున్నావు? నేను అనుకుంటే ఎంపీపీ కాలేనా, నేను నేను అనుకుంటే ప్రకాష్ రెడ్డి తిరుగుతాడా, ఇంకొకటి ఇంకొకటి మాటలు ఇవన్నీ మానుకో. ఇంకా నీకు అది పోలే, అదేదో చింత చచ్చిన పులుపు చావలే, అవి మానుకో. ప్రజాస్వామ్యంలో నువ్వు కూడా ప్రజలు ఓట్లేస్తే గెలిచి నువ్వు ఎమ్మెల్యే అయినావు అంతే, నీ ఎంతకు నువ్వు ఎం ఎమ్మెల్యే కావు. ప్రజలు నిన్ను నమ్మి ఓట్లు వేసినాక నేను ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో నువ్వు మాట్లాడు. నువ్వు బెదిరించేటట్ల మాటలు ఇంకోటి ఇంకోటి మాటలు మాట్లాడితే ఎవరు బెదిరే వాళ్ళు ఎవరు లేరు. ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు రాకుండా ఇకనైనా చూసుకో. జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి కూడా నువ్వు పనికిరావు. జగన్మోహన్ రెడ్డి గారు మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన నాయకుడు. ఆయన పేదల పట్ల, రైతుల పట్ల, మహిళల పట్ల, విద్యార్థుల పట్ల అపారమైన ప్రేమ కలిగి వారికి సంక్షేమ పథకాల ద్వారా వారి కుటుంబాలు నిలబెట్టిన నాయకుడు, కోట్లాది మంది గుండెలో కొలువున్నటువంటి నాయకుడు. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు కానీ, నీ కుమారునికి కానీ, నీ కుటుంబానికి కానీ ఎవరికీ లేదు. మీరు నోటికి వచ్చినటువంటి అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి ఈరోజు ఏ ప్రజలైతే మిమ్మల్ని గెలిపించినారో వారి ఆస్తుల మీద మీరు కన్ను వేసి వారి ఇళ్లను కూలుస్తా, ఈరోజు రైతాంగాన్ని నడ్డి వీరుస్తా, హంద్రీనీవా కాలువ లైనింగ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కమిషన్లను కొట్టి ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో కనీసం లక్ష ఎకరాలు బీళ్ళు బీళ్లుగా మారేటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చి మీరు గత పది నెలలుగా ఎన్నో అరాచకాలు చేసి, ఎన్నో దోపిడీలు చేసి, టమాటా రైతుల దగ్గర నుండి కూడా కమిషన్లు వసూలు చేసి మీరు చేస్తున్న అరాచకాలన్నీ ప్రజలకు తెలిసిపోయినాయి. ఇప్పుడు నువ్వేం చెప్పినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు, అయిపోయింది. మొన్న లింగమయ్య హత్యతో నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. నువ్వు భవిష్యత్తులో ఎప్పుడు కూడా శాసనసభలో అడుగుపెట్టేటువంటి పరిస్థితి కూడా ఉండదు ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత. నీ చరిత్ర మొత్తము ప్రజలకు అర్థమైపోయింది. మేకవన్య పులివి నువ్వు.
మేకవన్న పులివి నువ్వు. నీ నీ నేర చరిత్ర మీ మీ భర్త బయటికి తెలిసి చేసినాడేమో, నువ్వు బయటికి మహానటిలా ముసుగు కప్పుకొని గొప్ప నటనా చాతుర్యంతో ప్రజల్ని నమ్మబలుకుతూ గొంతు కోసుకుంటూ వచ్చినావు ఇన్ని సంవత్సరాలు. ఇంకా అది జరగదు. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని కోల్పోయినందుకు ఈ రాష్ట్ర ప్రజలు చింతిస్తున్నారు. మీ పార్టీ మనుగడ సాగదు. రాబోయే కాలంలో నీవు ఏ కుటుంబాలనైతే నువ్వు చంపించినావో, నువ్వు నీ భర్త, ఆ కుటుంబాలే ఆ కుటుంబాలే మీకు రాజకీయ సమాధి కడతాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాము.